నాగేంద్ర స్వామికి ఎంతో ఇష్టమైన చిమిలి ప్రసాదం ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్రసాదం కోసం ఒక కప్పు నువ్వులు తీసుకొని రోటిలో వేసి దంచుకోవాలి. రోలు లేకపోతే మిక్సీలో అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు.
విజయ్ విజయ్ నేను రెడీ.
కొంచెం బరగ్గా నువ్వుల్ని దంచిన తర్వాత ఒక కప్పు నువ్వులకి అరకప్పు బెల్లం తురుము వేసేసి మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్నటువంటి మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు ఈ బెల్లం తురుము నువ్వుల్ని మిక్సీ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న మిశ్రమాన్ని ఒక చేత్తో మెత్తగా బాగా ఒత్తుకోవాలి. అలా మర్దనా చేయడం వల్ల మిశ్రమం మొత్తం కూడా ఒక ఉండలా తయారైపోతుంది. ఇదేనండి ఈ ఉండ. ఈ ఉండనే మనం స్వామివారికి ప్రసాదంగా సమర్పించుకోవాలి. ఇది నాగుల చవితి రోజు లేదా మనం ఎప్పుడైనా సరే పడగలకు పాలు పోసేటప్పుడు ఈ ప్రసాదాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి.